Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ ఆఫ్టర్ టొమాటో auction మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 29వ తేదీ అండ్ జూలై నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక మార్నింగ్ కంటే ఆఫ్టర్ టొమాటో ఆక్షన్కి కొంచెం టాప్ రేట్ అయితే పెరిగింది అని చెప్పొచ్చండి, సేమ్ టు సేమ్ నిన్నట్లాగా. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక క్వాలిటీ వైజ్ టమోటా ధరలు తెలియచేయాలనుకుంటే కనుక ఈ రోజు వచ్చేసి సూపర్ టాప్ 500 రూపాయలండి. అండ్ క్వాలిటీ వైజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే మూడో రకం అంటే థర్డ్ క్వాలిటీ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు నడిచిందండి. అండ్ సెకండ్ క్వాలిటీ వచ్చేసి అంటే రెండో రకం అండి, అంటే క్వాలిటీ మీడియంగా ఉంటే కనుక సో 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు నడుస్తుందండి. ఇక A1 quality, క్వాలిటీలు మంచిగా ఉంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 480 రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నాయి. ఇక ఈరోజు సూపర్ టాప్ 500 రూపాయలండి. ఇది ఈ రోజు information. Thank you for watching this video.